Hello friends, welcome to my channel. Today's recipe సింపుల్గా గోంగూర రొయ్యలండి. ఇది సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాము. ప్రాసెస్లోకి వెళ్దాం. దీనికి ఏమేమి కావాలో, ఎలా చేయాలో చూద్దామండి. ఇలా సింపుల్గా గోంగూర పచ్చి రొయ్యలండి. ఇవి చేయటానికి మనకు కావాల్సిన పదార్థాలండి, ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్, ఒక హాఫ్ కేజీ క్లీన్ చేసుకున్నటువంటి ప్రాన్స్. ఇవి నేను ఉప్పు నీళ్ళు, కొంచెం వెనిగర్, కొంచెం హాట్ వాటర్లో లైట్గా ఉండే హాట్ వాటర్ వేసేసి కడిగేసి క్లీన్ చేసి పెట్టుకున్నానండి అవి. తర్వాత కొద్దిగా కరివేపాకు, తర్వాత గోంగూర అనమాట. ఒక 4 కట్టల గోంగూర తీసి నేను ఉడికించుకొని, దీన్ని ఉడికించుకొని పేస్ట్ చేసి పెట్టుకున్నాను నేను ముందుగా. అంటే ఇప్పుడు మనకి సింపుల్గా అయిపోతుంది. ఎక్కువ టమాటాలు అవసరం లేదు, ఒక్క టమాటా చాలు. తర్వాత అల్లము, వెల్లుల్లి, దీనిలోనే 4 లవంగాలు, కొద్దిగా చెక్క అండి. ఇవన్నీ వేసి మిక్సీ చేసుకొని పెట్టుకుందాము. ఇవే దీనికి కావాల్సిన పదార్థాలు. సింపుల్గా చేసుకోవటం అనమాట గోంగూర రొయ్యలు. ఓకే, రెండు ఆనియన్స్ నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాను, టమాటా, తర్వాత అల్లం వెల్లుల్లి, చెక్క లవంగాలు, వీటిని మనం పేస్ట్ చేసుకుందాం అండి మిక్సీలో వేసుకుని. దీనిలోనే ఒక్క టమాటా చూపెట్టాను కదా, ఈ టమాటా కూడా వేసి వాటర్ బదులు ఈ టమాటా వేసేసి పేస్ట్ చేసి పెట్టుకుందాం. ఇది కూడా ఇప్పుడు గోంగూర పేస్ట్ చేసాము. అలాగే ఇవి కూడా అల్లం వెల్లుల్లి, చెక్క లవంగాయ, తర్వాత ఒక టమాటా పండు. ఇది కచ్చపచ్చగా చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ మీద మనం ప్యాన్ లాంటిది పెట్టుకుందాం అండి. కళాయి కానీ ప్యాన్ కానీ పెట్టుకుందాము. దీనిలో ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు నేను దీనిలో కొంచెం ముందుగా కరివేపాకు, దీనిలోనే పచ్చిమిరపకాయలు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసాం కదా మనం, అది కూడా ఇదంతా పచ్చివాసన పోయే వరకు కొంచెం వేయించి పెట్టుకుందాము ముందుగా. చూడండి, మనం వేసుకున్నటువంటి అల్లం వెల్లుల్లిపాయి, తర్వాత దీన్ని లవంగాలు, కొద్దిగా చెక్క, ఒక టమాటా పండు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఇవన్నీ వేసేసి మనం పచ్చివాసన పోయే వరకు వేయించుకున్నాము. ఇప్పుడు దీనిలో మీకు సరిపడినంత సాల్ట్, అలాగే పసుపు, దీనిలోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండి. ఇవి కూడా మీడియం ఫ్లేమ్ పెట్టి బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఆనియన్స్ వేయించండి. మన ఆనియన్ చక్కగా గోల్డెన్ బ్రౌన్లోకి వేగిపోయింది. మనం ఇందులో వాడిన అన్ని సింపుల్గా ఉండే చాలా తక్కువ స్పైసెస్ అండి నేను వాడింది. అందులో గోంగూరలో ఎక్కువ స్పైస్ వేసినా బాగుండదు, అన్నీ తక్కువ ఇంగ్రీడియంట్స్ వేసుకున్నాను నేను. చూడండి, ఇవి వేగిపోయినాయి. ఇప్పుడు దీనిలో మనం క్లీన్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ ఉన్నాయి కదా, అవి వేసేయాలి. ఈ ఆయిల్లో ఇవి కొంచెం సేపు వేగనిద్దాము. నాకు ఆనియన్స్ అన్నీ వేగటానికి ఒక 8 మినిట్స్ వరకు పట్టింది. ఇది ఒక 5 మినిట్స్ పడుతుందండి మీడియం ఫ్లేమ్లోను. ఎందుకంటే ఇందులో ఏమన్నా కొంచెం వాటర్ అది ఉంటే బయటకి ఎవాపరేట్ అయిపోయే వరకు, అంటే రొయ్యలు మగ్గే వరకు కొంచెం ఉంచుతాము. దీని మీద కొంచెం లిడ్ మూత పెట్టి హాఫ్ మూత పెడదాము. హాఫ్ ఒక 5 నిమిషాలండి, 5 మినిట్స్. చూడండి, మనం హాఫ్ వరకు కొంచెం ఓపెన్గా పెట్టి ఈ ప్రాన్స్ ఉడికించుకుంటున్నాం మనం. చూడండి, నీళ్ళన్నీ వెళ్ళిపోయి ఆయిల్ మాత్రం బయటకు వస్తుంది. ఈ స్టేజ్లో ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్నటువంటి గోంగూర ఉన్నది కదా, ఇది 4 కట్టలు గోంగూర అండి. ఇది వేసేసి బాగా అంత పట్టి పెట్టి తిప్పాలి ఒక్కసారి. దీనిలోనే ఇప్పుడు మనం కారం అండి, మీ రుచికి సరిపడా కారం ఎక్కువ తక్కువ చూసుకుని వేసుకుని, నేనైతే 2 టీ స్పూన్స్ వేస్తున్నాను. నేను కారం 2 టీ స్పూన్లు, సాల్ట్ కూడా 2 టీ స్పూన్స్ వేసాను. ఇది కూడా అంతా కలిసేటట్టుగా కలుపుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టేసేయండి, పూర్తిగా కుక్ చేద్దాం. చూడండి, ఒక 5 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు మనం దీనిలో చూడండి, ఆయిల్ అంతా కూడా బయటకు వస్తుంది, అంతా పట్టిందనమాట. అంతా కారం, ఉప్పు, మసాలా అన్నిటికీ స్టిక్ అయినాయి మొత్తం.
ఇప్పుడు దీనిలో కొద్దిగా వాటర్ వేసుకుందాం అండి. ఒక చిన్న గ్లాసులో వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక 10 నిమిషాలు మూత పెట్టి కుక్ చేసుకుందాం. మరి కంప్లీట్గా మూత పెట్టకుండా కొంచెం గ్యాప్ ఉంచండి. చూడండి, ఒక 10 మినిట్స్ అయిపోయింది. మనం మూత తీసి చూద్దామండి. మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ కుక్ చేసుకున్నాము. ఆయిల్ అంతా బయటకు వచ్చింది కదా. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు కొంచెం కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈజీగా చేసుకోవచ్చండి. గోంగూర అయితే 4 కట్టలు తీసుకున్నాను నేను. హాఫ్ కేజీ క్లీన్డ్ రొయ్యలండి. ఆ రెండు ఉండి మన గోంగూర మాత్రం ముందుగా ఒలుచుకొని క్లీన్ చేసుకొని ఉడికించి పేస్ట్ చేసి పెట్టుకోండి, అది సరిపోతుంది. అప్పుడు ఈజీగా అయిపోతుంది అనమాట. Okay, thank you for watching అండి. దీన్ని మనం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. చూడండి, మన గోంగూర రొయ్యలు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాము. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. దీనికి గోంగూర కూడా మనం పుల్ల గోంగూర వాడతాము, అవి బాగుంటుందండి. ఇది కూరల్లోకి కొంచెం పుల్ల పుల్లగా రొయ్యలు కూడా మంచి స్మెల్ తోటి చాలా బాగుంటుంది. ఓకే.